మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి నలభైవ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. ముప్పై ఒకటి ముప్పై రెండు వచనములను చదువుకుందాం. మరియు నీవు మేలిమి బంగారుతో దీపవృక్షమును చేయవలెను. నకిషీ పనిగా ఈ దీపవృక్షము చేయవలెను. దాని ప్రకాండమును దాని శాఖలను నకిషీ పనిగా చేయవలెను. దాని కలశములు దాని మొగ్గలు దాని పువ్వులు దానితో ఏకాండమై ఉండవలెను. దీపవృక్షము యొక్క ఒక ప్రక్క నుండి మూడు కొమ్ములు, దీపవృక్షము యొక్క రెండవ ప్రక్క నుండి మూడు కొమ్ములు, అనగా దాని ప్రక్కల నుండి ఆరు కొమ్ములు నిగుడవలెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రత్యక్ష గుడారములోని పరిశుద్ధ స్థలములోని ఉపకరణములలో ఒకటైన దీపవృక్షము గురించి దేవుడు మోషేకు వివరించి చెప్తున్నారు. అది మేలిమి బంగారుతో తయారు చేయబడాలి. ఆ దీపవృక్షము ఏడు కొమ్మలు కలిగినదిగా ఉండాలి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. వాటి కలశములు ఏకాండమై ఉండాలి. అంటే అవి ప్రత్యేకంగా తీసుకొని వచ్చి మరి అతికించబడినట్లుగా ఉండకూడదు, ఏకాండముగా ఉండాలి అనే విషయాన్ని చూస్తున్నాం. ఇక్కడ దీపవృక్షము దేనికి అనంటే నిత్యము ఆ దీపవృక్షములోని దీపాలు వెలుగుతూ ఉండాలి. దీపాలు వెలుగుతూ ఉండాలంటే తైలము తక్కువ కాకూడదు. తైలము తక్కువ కాకుండా చూసుకునే బాధ్యత యాజకునిది. ఈ దీపవృక్షము మనకు కొన్ని పాఠాల్ని నేర్పిస్తూ ఉంది. దీపవృక్షానికి ఉన్నటువంటి ఏడు కొమ్మలు పరిపూర్ణతకు సాదృశ్యం. రెండవది, దీపవృక్షము లో ఉన్నటువంటి దీపము ఏదైతే ఉందో అది అనేక సాదృశ్యాలకు ఒక నిలయంగా ఉంటూ ఉంది. దేవుని వాక్యము దీపము, దేవుని ఆజ్ఞ దీపము. బాప్తీసం ఇచ్చి యోహాను కూడా మండుచూ ప్రకాశించుచున్న దీపము వంటివాడుగా ఉన్నాడు. మరియు నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఇలాగా దీపానికి ఎన్నో సాదృశ్యాలను మనం చూడగలం. బంగారము గురించి మనకు తెలిసిందే. బంగారము పరిశుద్ధతకు, రాజరికానికి గుర్తు. ఆ తర్వాత ఆ దీపవృక్షమునకు సంబంధించినటువంటి ప్రతి ఉపకరణము కూడా మేలిమి బంగారుతో చేయాలని దేవుడు మోషేకు సూచిస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియమైన వారులారా, అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు సీనాయి కొండ మీద ఈ ఉపకరణాలు ఏ విధంగా తయారు చేయాలనో మోషేకు దృశ్య రూపంలో చూపిస్తూ వివరించి చెబుతూ ఉన్నారు. దేవుడు చూపించిన విధంగానే మోషే ఆ ఉపకరణాలను తయారు చేయాలి. దయచేసి ఆలోచన చేయండి, దేవుడు మోషేకు ఆ ఉపకరణాల తయారీని దృశ్యరూపంగా ఎలా చూపించి ఉంటారో. ఇప్పుడంటే మనకు పేపర్ ప్రజెంటేషన్లు వచ్చాయి, ప్రొజెక్టర్స్ వచ్చాయి. మన మనసులో అనుకుంటున్నటువంటి రూపాలను ఆ ప్రొజెక్టర్ మీద మనం వేసి చూపించి ఇతరులకు చెప్పగలము, ఇతరులకు తెలియజేయగలం. మరి ఆ దినాల్లో సీనాయి కొండ మీద దేవుడు మోషేకు ఈ ఉపకరణాలు, ప్రత్యక్ష గుడారము యొక్క నిర్మాణము ఏ విధంగా ఉండాలనేది దృశ్యరూపంగా ఎలా చూపించి ఉంటారో కదా, అది ఎంత ఆశ్చర్యకరమైన సంగతి. నిజమే, మన దేవుడు ఆశ్చర్యకరుడు. మరి మోషేకు అర్థమయ్యే రీతిగా దృశ్యరూపంలో ఉపకరణాలు, వాటి తయారీ విధానాన్ని దేవుడు మోషేకు వివరించి చెప్పారు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వారులారా, దీపము అనేటటువంటి మాట గురించి మనం కొద్ది నిమిషాలు క్లుప్తంగా ధ్యానం చేద్దాం. మొదటిగా దేవుని యొక్క వాక్యము దీపము. నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదవ చరణం మనం చదివితే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అనే మాటను అక్కడ మనం చదువుకోగలం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము మన పాదములకు దీపము. పాదములకు దీపముగా ఉన్నటువంటి వాక్యం ఏం చేస్తుందంటే మనము నడిచేటటువంటి మార్గములలో మనకు వెలుగునిస్తుంది. నాడు ఇశ్రాయేలీలకు దేవుడు కనాను మార్గములో వారికి వెలుగునివ్వటానికి అగ్నిస్తంభాన్ని ఏర్పాటు చేశాడు. ఈ అగ్నిస్తంభం ఉండటం వలన వారికి నిత్యము వెలుగే. అలాగే దేవుని యొక్క వాక్యమును ఎవరైతే హృదయంలో ఉంచుకుంటారో, దానిని ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో వారు వెలిగించబడి ఉంటారు, అనేకులకు వెలుగుగా ఉంటారు. తమ వెలుగును అనేకులకు ప్రకాశింపచేస్తారు. అంటే ఆ వాక్యము ద్వారా వెలిగించబడినటువంటి వీరు అనేకులను వెలిగిస్తారు. చూడండి, ఈ దీపము అనేటటువంటి వాక్యము లేక వాక్యము అనేటటువంటి దీపము ఏం చేస్తుందో తెలుసా? ఒక మాట చదువుకుందాం. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనం, అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అట్టి జనము అనగా ఎవరు? పద్నాలుగో వచనంలో చెప్తున్నాడు, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనింద్యులునైనా దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములు మాని సమస్త కార్యములను చేయుడి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉంది ఇక్కడ? మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. ప్రభునందు ప్రియమైన వార్లారా, మూర్ఖమైన వక్రజనము మధ్య మనముంటున్నాం. ఇది మనమందరము ఒప్పుకోవాల్సినటువంటి వాస్తవం. దినములు బహు చెడ్డవిగా ఉన్నాయి. ఈ భయంకరమైనటువంటి అంత్యదినాల్లో భయంకరమైనటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. వార్తాపత్రికల్లో చదువుతున్నాం, ఆయా మాధ్యమాల్లో వీక్షిస్తూ ఉన్నాం. ఎలాంటి ఘోరాలు ఈ ప్రపంచంలో జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. ఇలాంటి వక్రజనము మధ్య మనము జ్యోతులలాగా వెలుగుతూ ఉండాలంటే మన చేతిలోనూ మన హృదయంలోనూ ఏముండాలంటే దేవుని యొక్క వాక్యం ఉండాలి. అందుకు దేవుని యొక్క వాక్యము మనకు దీపం. ఈ యొక్క లోకములో మనం చేసే ప్రయాణములో, ఈ మార్గములో చీకటిలో మనం ప్రయాణించకుండా చేసేది వాక్యం అన్నమాట. ఒక వ్యక్తి చీకటిలో నడవగలడా? నడవలేడు. ఒక వ్యక్తి చీకటిలో ఏ పనైనా చేసుకోగలడా? చేసుకోలేడు. ఎక్కడికైనా ప్రయాణం చేయగలడా? చేయలేడు. ఉద్యోగం చేసుకోగలడా? చేసుకోలేడు. ఒకసారి ఆలోచన చేయండి. కొన్ని సంవత్సరాల క్రిందట అమెరికాలో ఒక రాత్రి కరెంటు పోయింది. ఒక రాత్రి కరెంటు పోతే జనజీవనం స్తంభించిపోయిందంట. ఎందుకంటే అలాంటి ఒక పెద్ద దేశము విద్యుత్ శక్తి చేత అధికంగా నడిపించబడుతూ ఉంటుంది. ఎన్నో ట్రాన్సాక్షన్స్, ఎన్నో వ్యాపారాలు, ఎగుమతులు, దిగుమతులు మరి స్తంభించిపోయి దేశం కలకల్లాడిపోయింది. నిజమే, చీకటి అంత ప్రమాదకరమైంది. పాపము చీకటికి ఒక గుర్తుగా ఉంది. మరి భయంకరమైనటువంటి నేరాలన్నీ కూడా జరిగేది చీకట్లోనే, పాపక్రియలు జరిగేది చీకట్లోనే. ఈ అంధకారము చాలా భయంకరమైనది. అలాంటి అంధకారంలో మనం ఉండకుండా, పడిపోకుండా చేసేది వాక్యం. కాబట్టి వాక్యము దీపము, అది నిత్యము వెలుగుతూ ఉండాలి. ఆ తర్వాత ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథంలో ఏమని చెప్తుందంటే, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. ఇది కూడా చాలా శ్రేష్టమైనటువంటి మాట. ఆజ్ఞ దీపం, దేవుని యొక్క ఆజ్ఞ ఒక దీపము మనకి. ఆ ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే మనము దేవునిని ప్రేమించిన వారమవుతాము. దేవుడు తన ప్రత్యక్షతను మనకు కనబరుస్తాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఆజ్ఞ ఒక దీపం. ఆ తర్వాత మనం చూచినప్పుడు ఇంకొక విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటంటే ప్రభునందు ప్రియమైన వారలారా, ఒక వ్యక్తి దీపము వంటి వాడుగా ఉన్నాడు. ఆయనే బాప్తీసం ఇచ్చి యోహాను. బాప్తీసం ఇచ్చి యోహాను మండుచు ప్రకాశించుచున్నటువంటి దీపము వంటి వాడుగా ఈ లోకములో జీవించాడు. దీపం ఏం చేస్తుంది? నలుగురికి వెలిగిస్తుంది, నలుగురిని వెలుగులోనికి నడిపిస్తుంది. కాబట్టి దీపము వంటి వారంగా ఉండాలని బాప్తీసం ఇచ్చి యోహాను ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుని యొక్క వాక్యము దీపము, దేవుని యొక్క ఆజ్ఞ దీపము. దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారు, ఆయన యందు విశ్వాసముంచిన వారు, అనేకులను ప్రభునొద్దకు తిప్పేటటువంటి వారు దీపాలుగాను నక్షత్రములుగాను ఉంటారని దానియేలు పన్నెండు మూడులో దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ దీపము ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి, ఆరిపోకూడదు. సామెతల గ్రంథంలో ఇంకొక మాట చూస్తాం. ఇరవయో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఇది కూడా ఒక ప్రాముఖ్యమైన విషయం. దేవుడు మన ఆత్మలను వెలిగించాడు. మనం ఎప్పుడైతే ఆయన హృదయంలో చేర్చుకుంటామో, ఆయన రక్షకునిగా అంగీకరిస్తామో, అప్పటి నుంచి మన ఆత్మదీపము వెలిగించబడుతూ ఉంది. ఈ ఆత్మదీపము ఆరిపోకూడదు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు వెలిగించిన ఈ ఆత్మను ఆరిపోయేటట్లుగా మనం చేసుకోకూడదు. దీపం ఎప్పుడు ఆరిపోతుంది? నూనె అయిపోతే ఆరిపోతుంది. నూనె పరిశుద్ధాత్మకు గుర్తు. ప్రభువుని మనము రక్షకునిగా అంగీకరించి ఆయన నామములో ఎవరైతే బాప్తిస్మము తీసుకుంటారో వారు పరిశుద్ధాత్మ అను వరము పొందుకున్నప్పుడు వారిలో పరిశుద్ధాత్ముడు నిలయమై ఉంటాడు. మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలను చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు. దేవుని వాక్యం కూడా ఏమని సెలవిస్తూ ఉంది? పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. ఇది కూడా చాలా శ్రేష్టమైనటువంటి మాట. విమోచన దినం వరకు మనము ఆయన యందు ముద్రించబడి ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము దేవుని యొక్క పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో చూస్తాం ఈ మాట. కాబట్టి దేవునికి విరోధమైన క్రియలు, దేవునికి వ్యతిరేకమైన క్రియలు, శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబాలు మనం కలిగి ఉన్నట్లయితే మనలో ఉన్న దేవుని పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు. ఆ ఆత్మ ఆరిపోయేటటువంటి ప్రమాదం ఉంది. కనుక జాగ్రత్త సుమ. దేవుడు వెలిగించిన ఆత్మను ఆరిపోకుండా చూసుకోవటం మన బాధ్యత. ప్రత్యక్ష గుడారములో ఉన్న ఈ దీపము ఆరిపోకుండా చూడాల్సిన బాధ్యత యాజకునిది. అలాగే దేవుడు వెలిగించిన ఈ నరుని ఆత్మ ఆరిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. దీపము గురించి కూడా మనం చూచాము, బంగారం గురించి కూడా చూచాము. అయితే కలశములు అన్నీ కూడా ఏకాండముగా ఉండాలి. ఏకాండము అంటే ఐక్యత అని అర్థం, వాక్యముతో అంటుకట్టబడినటువంటి అనుభవము అని అర్థం, దేవుని సహవాసములో ఉండుట అనేటటువంటి అర్థం కూడా ఉందండి. దీపవృక్షము సంఘానికి గుర్తు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దీపవృక్షము సంఘానికి గుర్తు. సంఘములో నిత్యము వెలుగుతూ ఉండాల్సింది దేవుని వాక్యం. మరి ఏకాండముగా ఉండుట అనగా మనమందరము సంఘములో అంటుకట్టబడి ఐక్యత కలిగి ఉండుట అనేటటువంటి అర్థం ఈ దీపవృక్షం మనకి తీసుకొని వస్తుంది. కాబట్టి దేవుని వాక్య ప్రకారముగా మనం చూచినప్పుడు ఈ దీపవృక్షము పరిశుద్ధ స్థలములో ఉంటుంది. ఈ యొక్క అవివేకమైన పాపపు ప్రపంచంలో దేవుడు తన సంఘమును పరిశుద్ధమైనదిగాను నిష్కళంకమైనదిగాను కడిగాడు. వాక్యం అనేటటువంటి పాల చేత దానికి ఉదక స్నానం చేయించాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఏ డాగు లేకుండా, ఏ ముడత లేకుండా మన ప్రభువు ఆయన ఎదుట అనింద్యమైనదిగా, యోగ్యమైనదిగా సంఘాన్ని నిలవబెట్టుకున్నాడని ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వచనాల వాక్య భాగంలో మనం చూస్తాం. మరి అలాంటి సంఘంలో మనం ఎలాగుండాలి? ఏకాండమై ఉండాలి. ఏకాత్మ, ఏకభావం, ఏకతాత్పర్యము కలిగి ఉండాలని ఈ దినాన ఒక పాఠాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. వాక్యం యొక్క ప్రాధాన్యత, పరిశుద్ధత యొక్క ప్రాధాన్యత, ఐక్యత యొక్క ప్రాధాన్యతను మనం ఎరిగి ఈ లోకములో వాక్యానుసారంగా జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ ప్రశస్త నామమునకు వందనములు. విత్తబడిన వాక్యమును నీరుకట్టి ఫలింపచేయండి. అపవాది దొంగిలకుండా మీ కావలను అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మా ప్రియులను దీవించి ఈ దినపు దీవెనలతో తృప్తిపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.